నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీ ఫోన్కి, మీ వాట్సాప్కి వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అనే ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా దయచేసి చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు చాలా ఆహ్లాదకరమైనటువంటి అంశం, చాలా ఉత్సాహభరితమైనటువంటి అంశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త లాంటి అంశాన్ని నేను పట్టుకొచ్చానమాట. ఏంటా ఆహ్లాదకరం, ఉత్సాహభరితం, శుభవార్త లాంటి అంశం ఏంటయ్యా అంటే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాబోతున్నారట. ఎస్, ఇంతకు మించిన ఆహ్లాదకరం, ఉత్సాహభరితం, శుభవార్త లాంటి అంశాలు ఏవి ఉండవు కాబట్టి దీన్నే తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకు రాబోతున్నారు, ఎప్పుడు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, దాని వెనుక కారణాలు ఏంటి అనేటటువంటి అంశాన్ని. ఎందుకంటే ఈ మాట వినగానే చాలామంది భయపడిపోయాడు, భయపడిపోయాడు, పులివెందుల పులి భయపడిపోయిందని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు అయితే చేస్తున్న నేపథ్యంలో నిజంగా అలాంటి కామెంట్లు సహేతుకమా, అనొచ్చా, తప్ప ఒప్ప అనేది కూడా నేను క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇదే అంశాన్ని మీకు చిన్న ప్రశ్న రూపంలో ఇస్తాను. ఇవాళ నా ప్రశ్న ఏంటయ్యా అంటే, అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాడు అనేటటువంటి అంశం పట్ల మీ స్పందన ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఆప్షన్ ఏ భయం వల్ల కావచ్చు, ఆప్షన్ బి బాధ్యత వల్ల కావచ్చు. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నిర్మోహమాటంగా తెలియజేయండి. ఇవి కాకుండా వేరే అభిప్రాయాలు ఉన్నా సరే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. సరే, ఈ వార్త వినగానే చాలామంది భయపడుతున్నాడు, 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 అందుకే రాబోతున్నాడు, అందుకే రాబోతున్నాడు అని చెప్పేసి ఒక ప్రాపగాండ అయితే నడుపుతున్నారు. దీనికి అనుబంధంగా తెలుస్తున్న వార్తలు ఏంటయ్యా అంటే, 24వ తారీఖున బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. బడ్జెట్ సమావేశాలు అనగానే ఏంటి, గవర్నర్ గారు ఉభయ సభలను ఉద్దేశించి మొదటి రోజున తన ప్రసంగాన్ని చదివి వినిపిస్తారు. ఇంకా ఆ తర్వాత కొంత సెలవిస్తారు, హాఫ్ డే, వన్ డే అలా. నెక్స్ట్ డే నుంచే, ఆ తర్వాత డే నుంచే మొత్తానికి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఫస్ట్ రకరకాల కార్యక్రమాలు, మొదటి 2-3 రోజులు రకరకాల బిల్లులు, రకరకాల చర్చా కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత వన్ ఫైన్ డే బడ్జెట్ ప్రవేశపెడతారు. ఆ తర్వాత మళ్ళీ సెలవిస్తారు. ఆ తర్వాత దాని మీద చర్చ ఉంటుంది. ఆ తర్వాత ఆరోపణలు, ప్రత్యారోపణలు, ఈ గందరగోళం, ఈ గొడవ మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్గా బడ్జెట్ను ఆమోదించుకోవడం అనేది ఉంటుంది. ఇది జనరల్ ప్రాసెస్ అనమాట. ఈ జనరల్ ప్రాసెస్లో జగన్మోహన్ రెడ్డి డే 1 అంటే గవర్నర్ ప్రసంగం చేసేటటువంటి రోజు వచ్చి కూర్చొని లేదా ఆ రోజు కొన్ని అంశాలను లేవనెత్తుతూ నినాదాలు చేసి గవర్నర్ ప్రసంగానికి నిరసన తెలిపేసి అలా చక్కా వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత నుంచి గాయబ్, మళ్ళీ కనిపించడు, ఆయన పరివారం కూడా మళ్ళీ కనిపించదు అనేది ఇక్కడ వినిపిస్తున్నటువంటి వార్త. అంటే మొదటి రోజు వచ్చి మమా అనిపించేసి ఇక వెళ్ళిపోతారు, మళ్ళీ కనిపించరు అనేది తెలుస్తున్నటువంటి వార్త, జరుగుతున్నటువంటి ప్రచారం. దీన్ని బట్టి భయపడుతున్నాడు, భయపడుతున్నాడు, పులివెందుల పులి భయపడింది కాబట్టి అసెంబ్లీకి వచ్చింది, రాబోతోంది అని చెప్పేసి యువతల పక్కన నుంచి ప్రాపగాండా నడుస్తుంది. అయితే ఈ మాట అనొచ్చా, ఉపయోగించవచ్చా అంటే ఖచ్చితంగా ప్రస్తుతానికైతే సందేహమే. నిజంగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అనుకున్నట్టుగా మొదటి రోజు వచ్చేసి మామ అనిపించి వెళ్ళిపోతే మాత్రం భయపడుతున్నట్టే లెక్క. లేదు, కంటిన్యూ చేశాడు, ప్రతిరోజు వచ్చాడు, ప్రజా సమస్యల మీద మాట్లాడాడు, ప్రభుత్వాన్ని నిలదీశాడు, ప్రభుత్వాన్ని ప్రశ్నించాడంటే భయపడే ప్రసక్తే లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అయితే నిశ్చింతగా ఉండొచ్చు, మాట్లాడుకోవచ్చు. ఆ కామెంట్లు చేసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా వెనక్కి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. మొదట జరుగుతుందా రెండో జరుగుతుందా అనేది అయితే ప్రస్తుతానికి మనం చెప్పలేం, కానీ వినిపించే మాటలు మాత్రం బోలెడు వినిపిస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి కారణాలు చూద్దాం. సరే, స్పెక్యులేషన్స్ కాసేపు పక్కన పెట్టి కారణాలు చూద్దాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి తన పంతాన్ని పట్టుదలని విడిచిపెట్టి అసెంబ్లీకి వస్తున్నాడయ్యా అంటే బోలెడు కారణాలు కనిపిస్తున్నాయి. కారణం నంబర్ 1 ఏంటయ్యా అంటే రూల్. 60 పని దినాల్లో గనక అసెంబ్లీకి రాకపోతే, అసెంబ్లీకి వచ్చి అటెండెన్స్ వేయించుకోకపోతే, అసెంబ్లీకి హాజరు కాకపోతే ఆ శాసనసభ్యుడు ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అయిపోతాడు అనేది ఒక రూల్ ఉంది. ఇప్పటి వరకు ఆ రూల్ గురించి పెద్దగా తెలియదు, పెద్దగా ప్రచారం జరగలేదు, ఎందుకంటే ఆ అవసరం రాలేదు. అసెంబ్లీ సమావేశాలు అన్న తర్వాత ఎవరు రాకుండా ఉంటారు? ఏదో 4-5 రోజులు డుమ్మా కొడితే కొట్టుండొచ్చో తప్ప మ్యాక్సిమం అందరూ వస్తారు, మాట్లాడతారు, అక్కడ అటెండెన్స్ వేయించుకుంటారు. అలా కాకుండా అసలు నేను రానంటే రాను, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తాను, లేకపోతే నేను రానంటే రానని చెప్పేసి డుమ్మా కొట్టినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్లోను, ఉమ్మడి రాష్ట్రంలోను, పక్కన తెలంగాణలోను, మిగిలిన రాష్ట్రాల్లోనూ, అసలు దేశ చరిత్రలో ఎక్కడా ఇంతవరకు జరగలేదు. ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఈ రూలు గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చెప్పేసి గత 9 నెలలుగా అందరికీ తెలిసిపోయింది, ప్రచారం జరిగింది, అనేక సందర్భాల్లో చర్చ కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రూల్ని ఎక్కడ ప్రయోగిస్తారో అనేటటువంటి భయంతో కావచ్చు, లేదా అలా ప్రయోగించే అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు అనేటటువంటి అభిప్రాయంతో కావచ్చు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు. ఇక నంబర్ 2, సభాపతి, ఉపసభాపతి. సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు. అవునన్నా కాదన్నా వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి వల్ల బాధితులు ప్లస్ బద్ధ వ్యతిరేకులు. అనేక సందర్భాల్లో ఈ రూల్ ఉంది, ఇలా చేస్తాం, ఇలా చేయొచ్చు, ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అయిపోతాడు అని చెప్పేసి వీళ్ళు పదే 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 నొక్కి మరీ చెప్పటం, రావయ్యా జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నావు అని చెప్పేసి పదే పదే స్ట్రెస్ చేయటం కూడా కొంత చికాకు పెట్టించింది అనుకోవచ్చు. ఇక దీనికి పీక్ అన్నట్టుగా మొన్న ప్రయాగరాజులో కుంభమేళాకు వెళ్ళి పుణ్యస్నానాలు చేసేటటువంటి క్రమంలో బీటెక్ రవి, రఘురామకృష్ణరాజు, బీటెక్ రవి వంటి వాళ్ళు కలిసే వెళ్ళారు. బీటెక్ రవి అక్కడ పుణ్యస్నానాలు చేసిన తర్వాత దీపాలు వదిలిపెడుతుంటే పక్క నుంచి రఘురామకృష్ణరాజు కామెంట్ చేశారు, తొందరగా పులివెందులకు ఉప ఎన్నిక రావాలి, పులివెందులకు ఉప ఎన్నిక వచ్చేస్తుంది, మనసులో గట్టిగా కోరుకో అనే విధంగా ఆయన కామెంట్ చేయటం, ఒకవేళ అలా ఉప ఎన్నిక వస్తే మీరే ఇన్ఛార్జిగా రావాలని చెప్పేసి బీటెక్ రవి కోరటం, నేనే వచ్చేస్తాను దాందే ఉంది అని చెప్పేసి ఆయన మళ్ళీ వాగ్దానం చేయటం, ఇవన్నీ ఒక చిన్న వీడియో క్లిప్ రూపంలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయ్యాయి. అబ్బా పెద్ద ఆశలే పెట్టుకున్నారే అని చెప్పేసి కూడా కొంత మదన పడుతూ ఉండొచ్చేమో, లోపల లోపల ఒక ఆలోచన వచ్చి ఉండొచ్చేమో, వీడేదో పై పైకి జోక్ చేస్తున్నారనుకున్నాను, వీళ్ళకి ఎంత ఆలోచన ఉందా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఫీల్ అయ్యి ఉండొచ్చేమో. వాళ్ళకి ఆ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి, వస్తే పోలా అనుకుని వస్తూ ఉండొచ్చేమో. ఎస్, ఇక దీంతోపాటు ఇంకా కొన్ని కారణాలు చూస్తే సభాపతులు ఉపసభాపతులు ఎలాగైనా మాట్లాడినివ్వండి, ప్రభుత్వం కూడా అదే రీతిలో స్పందించటం. చంద్రబాబు నాయుడు కూడా అనేక సందర్భాల్లో ఇలాంటి కామెంట్లే చేశారు. రాకపోతే ఏమవుతుంది, డిస్క్వాలిఫై అయిపోతాడు అనే కామెంట్ని పదే పదే చేయటం, పవన్ కళ్యాణ్ కూడా ఇదే రక వైఖరితో మాట్లాడటం, ముఖ్యంగా ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డిని కోరికను మన్నించి మేము ఆయనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తామని చెప్పేసి ఎక్కడా చెప్పకపోవటం, ప్రజలే ఇవ్వలేదు మేమెందుకు ఇస్తాం మాకేం పని అని చెప్పేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా పదే పదే మాట్లాడటం. మొన్న కూడా రీసెంట్గా కూడా చంద్రబాబు నాయుడు ఇదే కామెంట్ చేశారు, ప్రజల పని హోదా మేమెట్లిస్తాం, మాకేం పని అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పాడు. సో స్పీకర్, డిప్యూటీ స్పీకర్ వైఖరులు ఎలా ఉన్నా, రూల్ ఎలా ఉన్నా, ప్రభుత్వం కూడా అదే వైఖరితో ఉండటంతో కొంత స్ట్రాంగ్గా నిలబడటంతో ఎక్కడో ఒక కదలిక అయితే వచ్చింది, ఎక్కడో ఒక భయం అయితే పుట్టిందైతే ఖచ్చితంగా మనం అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అలాగే అంటాడులే, రాకపోతే ఏముంది, రాకపోతే పోనేయండి, అలాగే వదిలేస్తామని చెప్పేసి వీళ్ళు కూడా ఉన్నారనుకోండి, వీళ్ళ వైఖరి కూడా వస్తే అంత రాకపోతే అంత, ఎందుకు మనం అనవసరంగా కెలుక్కోవటం, పట్టించుకోవటం అవసరమా అన్నట్టుగా ఉన్నారనుకోండి, ఆయనకు కూడా పెద్దగా రావాలని ఇంట్రెస్ట్ ఉండదు, తప్పించుకోవచ్చు. కానీ రూల్ ఉందని వాళ్ళు చెప్పటం, ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేదే లేదని చెప్పేసి వీళ్ళు చెప్పటం, ఇలా ఒక ఒత్తిడైతే ఉంది, ఏదో కొంప ముంచుతారు వీళ్ళు అనే భయం అయితే ఉంది. కాబట్టే వస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకోవటానికి అవకాశం ఉంది. ఇక మెయిన్ మరో ముఖ్యమైన కారణం ఏంటంటే, అవునన్నా కాదన్నా ప్రజల్లో పలచనవుతున్నాడు అసెంబ్లీ విషయం.
అసెంబ్లీ సమావేశాలు జరిగే ప్రతి సందర్భంలోనూ జగన్మోహన్ రెడ్డి రాడు, అసెంబ్లీకి రాడు, ఎగ్గొడతాడంటూ ఇక ఆ 10 రోజులు 15 రోజులు ప్రతిరోజు ఒక ప్రాపగాండా చేస్తూ ప్రతిరోజు గట్టిగా ప్రచారం చేస్తూ ఉంటాయి అధికార పక్షం. ఎందుకంటే వాళ్ళ పనే అది. నువ్వు వస్తే ఆ ప్రచారం చేయడానికి అవకాశం ఆస్కారం ఉండదు కదా. జగన్మోహన్ రెడ్డి భయపడిపోయాడు, రాడు, ప్రజలంటే గౌరవం లేదు, మర్యాద లేదు, ఇలాంటి వాడికి మీరు ఓట్లు వేసిందని చెప్పేసి ఆ 10 రోజులు 15 రోజులు అసెంబ్లీ జరుగుతున్నంతసేపు ఇదే మాట మాట్లాడతారు. అసెంబ్లీలో బయట లోపల మొత్తం ఇదే టాక్ ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి కదా, ఇరుకున పెట్టాలి కదా. సో అది ఖచ్చితంగా రాజకీయ తంత్రం, కాదనలేని రాజకీయ తంత్రం. ఇదే పరిస్థితుల్లో వీళ్ళుండి జగన్మోహన్ రెడ్డిది పై చేయైనా సరే జగన్మోహన్ రెడ్డి అదే మాట్లాడేవాడు. రా చంద్రబాబు అసెంబ్లీకి ఎందుకు రావని అడిగేవాడు, రా పవన్ కళ్యాణ్ ఎందుకు రావట్లేదని చెప్పేసి అడిగేవాడు. సో అదే పని వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి ప్రజల్లో ఇంకా పలచనవటం అవసరమా అని చెప్పేసి అక్కడ ఉన్న కొంత మనసు మార్చుకుని కూడా ఉండొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూ పోతే అనేక కారణాలు. ఆయనంతటా ఆయనే స్వయంగా కోర్టులో వేసిన పిటిషన్, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అని చెప్పేసి ఇంతవరకు దానికి మోక్షం కలగలేదు. ఎప్పట్లో కలిగే ఛాన్స్ కూడా లేదని చెప్పేసి ఎక్కడో ఒక నమ్మకమేమో. ఆ తీర్పుతో పెట్టుకుంటే ఇక్కడ దెబ్బైపోతాం కాబట్టి వీళ్ళు ఒకసారి కనపడొద్దాం అనే ఆలోచన ఉండొచ్చేమో. లేదు మనం వెళ్ళి లోపల మాట్లాడితే వాళ్ళు గట్టిగా కౌంటర్ ఇస్తారు, మన గొంతు నొక్కేస్తారు, బయటకు వచ్చి ప్రజలకు చూపించుకోవచ్చు, చూసారా నేను అసెంబ్లీకి వస్తే నన్ను మాట్లాడనివ్వట్లేదని చెప్పేసి చూపించుకోవచ్చు. ఈ ఆలోచన కూడా ఉండొచ్చేమో. ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూ పోతే బోలెడు కారణాలు. వీళ్ళన్నట్టుగా ఏదో ఒక రోజు వచ్చి మొక్కుబడిగా మమా అనిపించుకుంటే మళ్ళీ 60 రోజుల వరకు మన ఎవడో ఇబ్బంది పెట్టడో, మన ఎవడో కదిలిచ్చేవాడు ఉండో. ఓసారి పోతే పోలా, 4 స్లోగన్లు ఇస్తే పోలా, అలా చక్కగా వాకౌట్ చేసి బయటకు వస్తే పోలా అనే ఆలోచన కూడా ఉండొచ్చేమో. సో జగన్మోహన్ రెడ్డి భయపడి వెళుతున్నాడా, బాధ్యతతో వెళుతున్నాడా అనేది అయితే ఇప్పుడప్పుడే తెలిసే వ్యవహారం కాదు. ఒక్కసారి అసెంబ్లీ సమావేశాలు మొదలై ఆయన రెగ్యులర్గా వస్తున్నాడా లేదంటే మమా అనిపించాడా అనే దాన్ని బట్టి అయితే అప్పుడు డిసైడ్ చేయొచ్చు, భయపడా బాధ్యతతోనా. అప్పటి వరకైతే ఈ సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. కానీ మొత్తానికి అసెంబ్లీకి రావటం అనేది మంచి విషయమే. మరి ఆ మంచి విషయంలో ముందడుగు వేస్తారా, ఆ మంచితనం నిలుపుకుంటాడా లేదా అనేది అయితే ముందు ముందు చూడాల్సిన చిత్రం. సో మొత్తానికి కారణాలైతే ఇవి, దీని వెనుకున్నటువంటి అంశాలైతే ఇవి. మరి ఇదంతా చూసిన తర్వాత విన్న తర్వాత మీరేమనుకుంటున్నారు, మీ కామెంట్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.